అబ్బో భలే వస్తుందిరా గాలి. ఈరోజు ఏంటో క్లైమేట్ ఇలా ఉంది. ఇంక పైకి ఏం వెళ్తాంలే.
ఈ గాలి కొద్దు.
ఆ?
ఈ గాలి కొద్దు.
అది ఆ పచ్చిమిరకాయ ఇది వాడికి.
నువ్వే ఏరుమా, ఏరు పక్కనే.
పచ్చిమిరకాయ వేసింది అమ్మదా. రా నాన్నలో. అయ్యా స్వామి, కొద్దిగా చైర్ తెచ్చుకొని ఈడ కూర్చో అయ్యా. వాడు నీళ్ళలో ఎట్ట ఆడుతున్నాడు, మొదలే వాడు జలుబు చేసింది.
నీళ్ళు వద్దమ్మా.
లోపలేం కరెంట్ లేదు, చీకటిగా ఉంది. ఏడే కూర్చోవడం మనం. ఇంకా కరెంట్ నా బొట్టు బిళ్ళ కూడా పోయింది. ఆడుకో ఉంది ఉంది. అమ్మో చలి పుడుతుంది, చలి పుడుతుంది, చలి పుడుతుంది. లోపలేమో కరెంట్ లేదు. ఎడం చేత పెట్టుకోకూడదు అనుకుంటా కదా, కుడి చేత పెట్టుకోవాలా, ఎడం చేత పెట్టుకోకూడదు. ఓకేనా?
పద పద పద.